రేపైతే మా తమ్ముని వరపూజ కార్యక్రమం. అందరూ మేనత్తలు, పెద్దమ్మలు, చిన్నమ్మలతో ఇల్లు కలకలలాడుతుంది. అందరైతే వచ్చినందుకు ఒక చేయాలని ఎవరైతే ఖాళీగా ఉండట్లే. వచ్చిన కానుండి ఫుల్ బిజీగా ఉన్నారు. ఎవరెవరు వచ్చిలో చూద్దాం ఇప్పుడు.
అబ్బా, టీవీలో పెడతాను.
పద్మత్తమ్మ, ఏం చేస్తాను అత్తమ్మ?
చిక్కుడుకాయలు ఉంచుతారా?
చిక్కుడుకాయలు చాలా అందంగా ఉన్నట్టున్నాయి. చిక్కుడుకాయలు ఎంత అందంగా ఉన్నాయో వర్ణించుతావు ఒకసారి.
నాకు మొత్తం పురుగులే ఉన్నాయి.
చిన్నమ్మ గారు బాగానే చిక్కుడుకాయలు అయితే అన్ని పక్కన పెట్టుకున్నది, మొత్తం నేనే ఉంచినాను బిల్డప్ ఇస్తుంది కావచ్చు.
చిన్నమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ పెద్దమ్మ,
పెద్దమ్మనా చిన్నమ్మనా? పెద్దమ్మేనా?
పెద్ద పెద్దమ్మ.
చిక్కుడుకాయలు అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, బట్ వేస్టేజే ఎక్కువ పోయినాయి.
ఇవన్నీ వేస్ట్ అయిపోయినా చూడడానికి పచ్చగా.
అంటే ఇప్పుడు సీజన్ కానందుకు మొత్తం పురుగులై ఉన్నట్టున్నాయి. ప్రజెంట్ వాటి సీజన్ అనుకుంటా.
ఈ అమ్మమ్మ మాట్లాడి అమ్మమ్మ మాట్లాడి పెద్దమ్మది కానీ
ఈ చూడు ఎట్లున్నాయో.
వీడియో తీస్తాను.
రాజవ్వ పెద్దమ్మ గారు మధ్యాహ్నం ఎంటర్ అయ్యారు. లోకల్లోనే ఉంటారా మీరు? మంచిర్యాలే? ఆహా, చెన్నూరే కదా.
చెన్నూరేనండి.
యూట్యూబ్ లో పెడతాంది.
ఏ మా మమ్మీ అయితే పళ్ళన్ని చూపెడుతుంది, నాకు పెట్టిన పళ్ళని.
మీ మమ్మీ
అయ్యో మా అత్తమ్మ అయితే లోపలికి పోతుంది.
పొద్దునది పొద్దున్న అయితే ఫ్రెష్.
ఏం కాదు, న్యాచురల్గా ఉంటుంది.
ఇప్పుడు వేరేది, పొద్దున వేరేది. పొద్దున మంచిగా
మా వాళ్ళందరూ ఫుల్ పనులలో బిజీగా అయితే ఉన్నారు.
గ్రీన్ కలరా?
చిక్కుడుకాయలు అయితే మంచిగా పచ్చగా కనిపిస్తున్నాయి.
గోడలు కూడా ఎలా కనబడతాయి.
అక్కగారు పొద్దు నుండి వచ్చిన వాళ్ళందరికీ కాఫీ టీలు అందించుకుంటే ఫుల్ బిజీగా ఉన్నది. ఇప్పుడే కొంచెం రెస్ట్ దొరికినట్టున్నది.
మనం ఎట్లా డాన్సులు చేస్తామో అవన్నీ తీయాలి.
అక్క నాన్ వెజ్ తినదనుకుంటా. నాన్ వెజ్ తినవు కదా? చూసినా ఒక్కరోజు చూసి నేను డిసైడ్ అయిపోయినా. ఈ అక్క లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తుంది అన్నమాట. ఇద్దరు అనుకొని రెడీ అయ్యింది, సేమ్ కలర్ సారీస్ కట్టుకున్నారు.
మంచిగా ఉండాలి.
వేడి వేడి అన్నం, చికెన్ కర్రీ అండి. చాలా మందికి చికెన్ మస్తు ఫేవరెట్ ఉంటుంది. బర్డ్ ఫ్లూ వస్తుందని ఎవరు చేసుకోవట్లే. మేమైతే ఈరోజు దేవుని చేసుకున్నాం, కంపల్సరీ కోడిని మొక్కాల్సిందే అన్నమాట. చేపల కర్రీ. చేపలు అంటే చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది, ఎందుకంటే దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, హెల్త్కి మంచిదని చేపలు ఎక్కువగా తింటూ ఉంటారు. కర్రీ అయితే మంచిగా రెడ్ కలర్లో కనిపిస్తుందండి. ఇది కూడా కోడి కర్రీనే, ఒకటేమో బయలర్ కోడి, ఒకటేమో నాటు కోడి అనుకుంటా.
ఏం చేస్తాం కూర వంటలు చూసుకో, వంట చూసుకో. రైస్ అయిందిరా.
అయిందా?
మాట్లాడు మాట్లాడు.
ఒకసారి చూపెట్టు. రైస్ బాగానే పెట్టినట్టున్నావు కదా, ఎంతమందికి అవుతుంది అది?
ఇంకా ఇంకా వేరే అండినాంరా. 5 కేజీస్ 5 కేజీస్ అండినా.
చాలా రైసే పెట్టిందండి. వంటలన్నీ కంప్లీట్ అయినాయా?
పైన
ఏమేమి వంటలు చూపెడతా?
Chicken fry,
Chicken curry,
chicken curry, fish,
ఇంకా
అది చికెన్ ఫ్రై, చికెన్ పోపు,
సండే అయినందుకు ఈరోజు అన్ని నాన్ వెజ్ వంటకాలే వండారు.
నాన్ వెజ్ ఇవాళ అందరు తింటారు.
చూస్తా అంటే నేను నోరు ఊరుతుంది.
ఓకే.
ఆల్రెడీ తిన్నారు కొంతమంది. బైలర్ కోడి అండి, సూపర్గా ఉన్నది. కర్రీ చూస్తుంటే నోరు అయితే ఊరుతుంది. చాలామంది చికెన్ ప్రియులు ఉంటారండి. చికెన్ అంటే బాగా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
అదే అప్పుడు బండి మీద ఉన్న అందువల్ల వచ్చిన.
మంచిగా ఏం పట్ట ఉండదు, మంచిగా హ్యాపీగా వెళ్ళి రావచ్చు.
బావా బామర్దులు వంటలు అయినాయా డాడీ?
వంటలు అయిపోయినాయి.
అయిపోయినాయా?
స్టార్ట్ అయిందంట, వస్తున్నారంట.
ఆగు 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 ఆగు. ఆగు, వాళ్ళు చూడు, వాళ్ళని చూడు, ఎవరెవరు ఉన్నారు లోపల.
ఆ? ఎవరు మీ వాళ్ళు ఉన్నారా ఇలా? ఆ? ఆగు,
లోపల కూర్చో. లోపల కూర్చో. పెద్ద మనిషి లోపల కూర్చో. పొలగాళ్ళు ఏమన్నా కూర్చో.
నేను ఏడున్నా రామిరెడ్డిని.
ఏయ్, మాకు చెప్పులు లోపల.
మనీ రామే. ఇదిగో ఈమె మా పెద్ద కోడలు, అందరికంటే పెద్ద కోడలు. ఇగో వీళ్ళు పెద్ద బిడ్డ బిడ్డలు వీళ్ళిద్దరు. రజిత మనకు కోడలు వచ్చింది. మనీషా.